హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన Cooking with Gayathri ఛానల్లో రోజు ఇది ఒక కప్పు తిన్నామనుకోండి, పూర్తిగా చేతులు, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉండవు. అంటే ఖచ్చితంగా తింటాం కదా, అలాంటి పోషకాలు ఉన్న అలాగే టేస్టీగా ఉండే డ్రింక్ రెసిపీని చూడబోతున్నాము. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి టేస్టీగా ఉండే minuvula jaava. అది చాలా సులభంగా 10 నిమిషాల్లో ఎలా రెడీ చేయబోతున్నామో చూడబోతున్నాము. ఈ minuvula jaava చేయడానికి ముందు minuvula జావకి కావలసిన మినుముల పొడిని రెడీ చేసుకోవాలి. అందుకు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో 1.5 కప్పు మినుములు తీసుకోవాలి. ఇక్కడ మనం కావాలంటే పొట్టు మినపప్పు లేదంటే మనం మామూలుగా వాడే మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఈ మినుముల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ. మనం ఈ రోజు తీసుకోవడం వల్ల మన డైట్లో మన బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. అలాగే పెరిగే పిల్లలకు కూడా ఈ డ్రింక్ రోజుకు ఒక కప్ ఇచ్చామంటే చాలా మంచిది. స్టవ్ ఫ్లేము మీడియంలో పెట్టి ఒక 5 నుండి 6 నిమిషాల వరకు కలుపుతూ వేయించుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ అవసరం లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మినుములు వేగితే మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ మారి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇవి పూర్తిగా ఆరిపోవాలి. ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకున్నామంటే 2 నెలల వరకు బయట పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో మరో ఒక హాఫ్ కప్పు బియ్యం వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుండి 3 నిమిషాలు వేయించుకోవాలి. బియ్యం లైట్గా ఫ్రై అయితే సరిపోతాయి. బియ్యము జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే వేసుకుంటున్నాము. వట్టి మినుములు వేసి వేయించడం కన్నా ఇలా బియ్యం వేసి జావ చేసుకున్నప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే జావ కూడా మంచి స్మెల్గా ఉంటుంది. 1.5 కప్పు మినుములకి హాఫ్ కప్పు బియ్యం కరెక్ట్గా సరిపోతుంది. చూశారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అదే ప్లేట్లో ఫ్రై చేసిన బియ్యం కూడా వేసుకోవాలి. రెండు బాగా వేడి పూర్తిగా చల్లారాక మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇలా పూర్తిగా చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. ఇలా ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందాము. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి అనుకున్నప్పుడు మిషన్లో వేసి పట్టించుకోవచ్చు. ఇంత క్వాంటిటీ అయితే మనం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. ఇవి బాగా ఫైన్ పౌడర్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకున్నాను. బరకగా కాకుండా ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న పౌడర్ని ఒక జల్లెడలో వేసి జల్లించుకోవాలి. పిండి పట్టే జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఇది బాగా పొడైతేనే మనం జావ చేసేటప్పుడు పిండి అడుగును ఉండిపోకుండా బాగా మిక్స్ అవుతుంది. ఇలా జల్లించుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకోవాలి. చాలా ఈజీగా minuvula జావకి కావాల్సిన పొడిని మనం రెడీ చేసుకున్నాము.
జల్లించుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంది అంటే అది కూడా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పొడి చేసుకోవాలి. ఈ పొడి బాగా ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు.
మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్లో నుండి ఒక 3 స్పూన్లు వేసుకోవాలి. ఒకరికి ఒక స్పూన్ పౌడర్ కరెక్ట్గా సరిపోతుంది. ముగ్గురు తాగడానికి 3 స్పూన్లు పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే 3 కప్పుల నీళ్లు తీసుకోవాలి. 3 స్పూన్ల పొడికి 3 కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 3 కప్పుల నీళ్లు వేసుకున్న తర్వాత ఒక విస్కర్తో బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒక 3 నుండి 4 నిమిషాలు మరగనివ్వాలి. మనం వేసిన పొడి నీళ్ళలో బాగా కలిసి మనకి జావ రెడీ అవుతుంది. ఒక 3 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఒక 4 నిమిషాల్లో ఇలా థిక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. నేను ఈరోజు ఇందులో పాలు బెల్లం వేసి జావ రెడీ చేసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో కొంచెం ఉప్పు మజ్జిగ వేసుకొని కూడా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో ఒక కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి ఆరిన పాలు వేసుకోవాలి. పాలు వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 2 స్పూన్ల బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఇలా తెరిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. గుమగుమలాడే minuvula jaava రెడీ అయిపోయింది. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ రావడానికి నట్స్ అలాగే కొబ్బరి వేసామంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అందుకు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత ఒక 5 బాదం పప్పులు వేసి కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో జీడిపప్పు పలుకులు కూడా వేసి వేయించుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న జావలో వేసి కలిపి మనం తాగేటప్పుడు అక్కడక్కడ నట్స్ అలాగే కొబ్బరి ముక్కలు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టి జావ కాకుండా ఇలా కొబ్బరి ముక్కలు అలాగే బాదం జీడిపప్పు వేసి చేసామంటే టేస్ట్ అనేది డబల్ అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బలాన్ని ఇచ్చే minuvula jaava రెడీ అయిపోయింది. మీరు ఇదే విధంగా ట్రై చేసి చూడండి. ఈ జావా వేడిగా తిన్నా బాగుంటుంది, అలాగే చల్లగా తిన్నా కానీ చాలా టేస్ట్ బాగుంటుంది. నేను బౌల్లో సర్వ్ చేస్తున్నాను. వారంలో ఒక 3 సార్లు ఇలా చేసి ఇవ్వండి. పిల్లల దగ్గర నుండి పెద్దల దాకా అందరూ హెల్తీగా ఉంటారు. ఒళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ ఎగిరిపోతాయి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మన Cooking with Gayathri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.